సో మీరు కూడా ఏమైనా ట్రై చేయాలనుకుంటే దీంట్లో మీరు కాల్ చేసి వాళ్ళని అడిగేసి ట్రై చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇక్కడ different different sugar less, maida less మనకి ఇవన్నీ కూడా. అంటే నీలోఫర్ డబల్ డిలైట్ అనేది ఇది ఒకటి ఉంది. ఇంకోటి ఏముంది ఇక్కడ? ఓకే ఓకే.
ప్లేటినా
సో ఇవి నీలోఫర్ నుంచి వచ్చేసి యాక్చువల్గా వాళ్ళ షాప్ వచ్చానండి. ఇది వచ్చేసి ఏరియా మనకి R k puram Alkapuri. చూశారు కదా, డ్రై ఫ్రూట్స్ జనరల్గా ఏంటంటే మనము చాలామంది డ్రై ఫ్రూట్స్ వాడుతూ ఉంటాం కదా. సో ఇక్కడ వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, మనకు దొరికాను కాదు. బట్ ఏంటంటే రేట్స్ మనం కంపేర్ చేసుకోవచ్చు. ప్రతి చోట డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి మనకి. కిస్మిస్ కూడా చూడవచ్చు ఇక్కడ మీరు, five hundred to eight hundred eighty rupees ఉన్నాయి మనకి దీంట్లో. సో ప్రతి ఒక్కటి కూడా షాప్ అయితే చాలా నీట్గా పెట్టుకున్నారు. ఇప్పుడు ఇక్కడ డ్రై చెర్రీ మీరు ఇవన్నీ కూడా చూడవచ్చు. Pineapple, strawberry, kiwi, next fruit, apricot, dates కూడా వెరైటీస్ చూడవచ్చు అండి. డేట్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది మీరు డెలివరీ కూడా చేస్తారండి మన ఎవరికైనా వాళ్ళ ఆర్డర్
నియర్ బై ఒక వన్ టూ త్రీ కిలోమీటర్ ఉంటే ట్రై చేస్తాం మోస్ట్లీ.
ట్రై చేస్తారు
ఇంకా లేకపోతే ఏముంటుందంటే కస్టమర్ ఆన్లైన్ చూసి బుక్ చేసుకుంటారు.
అంటే అట్లా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మన
ఫోన్ చేసి కనుక్కుంటారు ఏమేమి ఐటమ్ ఉన్నాయి, పేక్ చేసి మనం పెట్టవచ్చు. దాని తర్వాత వాళ్ళ చెప్తే అంటే మనం రేపిడో అట్లా బుక్ చేసి ఇవ్వచ్చు.
ఇదేనండి వీళ్ళ కార్డు ఇక్కడ చూశారు కదా. సో మీ నంబర్ రెండు నంబర్స్ మీవేనా?
రెండు నెంబర్ సర్వీస్ సర్వీస్
మీ మీ పేరు? సర్వేష్. సర్వేష్ అండి. సో ఓనర్ గారు ఇక్కడ. సో ఎవరికైనా మీరు ఉంటే కూడా కాంటాక్ట్ చేయొచ్చు వారి నెంబర్కి, మీకు ఇన్ఫామ్ చేస్తారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఇక్కడ. మీకు ఎలా అనిపించింది మీరు కూడా చెప్పొచ్చు.
అవి ఏంటి వాటి పైన అవి biscuit,
అది అన్ని biscuits, sugar free, maida free biscuits.
sugar free, maida free. Okay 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 okay
దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మిల్లెట్స్ ఉంటుంది. ఇది అశ్వగంధ, ashwagandha, కువామా biscuits,
okay. So sugar plus maida ఎట్లా నో లేకుండా అదే.
sugar లేకుండా, మేదా లేకుండా, పామ్ జాగరి తోటి, తాటి బెల్లంతో, healthy snacks కింద
Yeah yeah okay okay right ఓకే. సో ఎవరైనా ఓలా కానీ అట్లా వాళ్ళు బుక్ చేసుకుంటే, ర్యాపిడో వీళ్ళు బుక్ చేసుకుంటే మీరు డైరెక్ట్ పంపించవచ్చు కదా, మీరు పంపించవచ్చు at least.
పంపించచ్చు.
Okay ఓకే, స్పైసెస్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఇక్కడ మన దగ్గర.
spices కూడా అన్నీ ఉంటుంది,
సో వీళ్ళకి సో యాక్చువల్గా వీళ్ళది అంతకుముందు ఇక్కడ షాప్ ఉండేనంట మనకి బేగం బజార్లో. సో ఇప్పుడు ఆయన వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నారు. సో జనరల్ ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి ఉన్నాయి అంతా అదే ఇక
సెలెక్టెడ్ వెరైటీస్ ఉంటుంది. Main dry fruits, spices, groceries.
Groceries. Okay, So చూసా కదా ప్రతి ఒక్కటి డేట్స్ కానీ ఏది కానీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. సో మీరు కూడా ఒకసారి ఏదో ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. వాల్నట్స్ ఇవి వచ్చి ఎంత అండి? త్రీ హండ్రెడ్ ఇది టూ ఫిఫ్టీయా? ఇది ఇది టూ ఫిఫ్టీ ఏమో ఉందండి ఇది యాక్చువల్గా ప్యాకెట్.
Walnut two fifty నుంచి స్టార్టింగ్ ఉంది, టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్. ఈ ప్యాకెట్స్ అక్కడ ఈ మనకి గ్లాస్ ఓకే,
ఇది ఈ ప్యాకెట్ టూ ఫిఫ్టీయా?
ఈ two fifty rupees, two fifty grams, two fifty.
ఓహో, ఇది two fifty two fifty grams two fifty rupees అట. ఇవైతే అండి ఇవి త్రీ హండ్రెడ్ పడుతున్నాయి.
ఈ మనకి three hundred rupees, two fifty, three hundred, twenty five, three fifty.
ఓకే, ఇవి పైన కూడా అంతేనా? Okay, two fifty three hundred ఇట్లా ఉన్నాయన్నమాట ప్యాకెట్స్ కూడా. సో బయట కూడా పెట్టారండి అన్నీ కూడా. ఇది ఏంటంటే R k Puram ఇక్కడ ఇక్కడ ఏముంది ఏంటంటే ఏం టెంపుల్ అది? హనుమాన్ Hanuman temple అని ఉంటుందండి ఇక్కడ మనకి.
Hanuman temple.
ఇది హనుమాన్ టెంపుల్ అని ఉంటుంది. జస్ట్ ఇక్కడ కొద్దిగా ముందు వస్తే మీకు ఆటోమేటిక్గా ఇది తెలిసిపోతుంది. R k Puram Nagole దాటినాక రావాలండి మనము. ఎల్బీనగర్ వెళ్తున్నప్పుడు మధ్యలో వస్తుంది మనకి ఇది.